నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. అమరావతి విషయంలో పాపం జగన్మోహన్ రెడ్డి గారు నిండా మునిగిపోయారు. కాదు కాదు, పార్టీ వాళ్ళే కీలక నేతలే ఆయన్ని నిండా ముంచేశారు అని అంటున్నారు జనాలు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి విషయంలో ఒక స్టాండ్ తీసుకున్నారు, అమరావతి రాజధాని కాదు అని. మరి ఈ స్టాండ్ వేసుకొని ఆయన ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా అమరావతి మీద నిప్పులు చెరుగుతూనే వస్తూ ఉన్నారు. కానీ ఇటు చూస్తే ఇటు సజ్జల గారు గతంలో కూడా మనం చూస్తే అమరావతి రాజధాని అని ఫిక్స్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫిక్స్ అయ్యారని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ రీసెంట్గా నిన్న ప్రెస్ మీట్లో కూడా ఆల్రెడీ 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే అమరావతి రాజధాని అని చెప్పేసి అంటున్నారు. మరి పార్టీ అధ్యక్షుడు ఒక మాట చెప్తున్నాడు, ఈయన ఒక మాట చెప్తున్నారు, ఇద్దరు కీలకమైన నాయకులే ఒకే పార్టీలో. మరి ఎవరి మాటలు నమ్మాలి? అంటే దెబ్బ కొట్టి ఆయింట్మెంట్ పూయడానికి మరొకరా? అసలు ఏం జరుగుతుంది ycp లో, వాళ్ళ స్టాండ్ ఏంటి అమరావతి విషయంలో అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే.
మ్యామ్, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అమరావతి రాజధాని ఎందుకు అని ఆయనకి ఇష్టం లేదు అనేది స్పష్టంగా తెలిసే విధంగా మాట్లాడతారు. సజ్జల గారు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ చూస్తే మా స్టాండ్ అమరావతి రాజధాని అని చెప్పేసి అంటున్నారు. ఇద్దరు ఒకే పార్టీకి చెందిన వాళ్ళు, ఇద్దరు కీలకమైన నేతలు. ఇప్పుడు ఎవరి మాటలు నమ్మాలి?
ఎవరి మాటలు నమ్మక్కర్లేదు, ఎందుకంటే దొందు దొందే అంటారు కదా, ఇద్దరు దొంగలే.
మరే
ఎందుకంటే ఇవాళ అసలు ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అన్నాడు కదా, మరి మూడు రాజధానులను ఎందుకన్నాడు జగన్?
అవును,
మళ్ళా విశాఖపట్నమే రాజధాని అని ఎందుకన్నాడు? విశాఖపట్నంలోనే 2024 జూన్లో నేను ప్రమాణ స్వీకారోత్సవం చేసుకుంటానని ఎందుకన్నాడు? మరి ఇవాళేమో సీఎం ఎక్కడుంటే అక్కడే రాజధాని అంటున్నాడు. అంటే ఆయనకే క్లారిటీ లేదని అర్థమైంది కదా. అంటే ఇవాళ మీకు అమరావతి రెడీ అవుతుంటే భరించలేకపోతున్నాడు. ఇవాళ కేంద్రానికి చెప్పి ఒక రాజముద్ర తీసుకురావాలని అనుకున్నారంటే అమరావతియే రాజధాని అని, శాశ్వత రాజధానిగా దానికి ఒక క్యాబినెట్లో ఒక ఇది తీసుకొద్దామని, అందుకని భయపడ్డాడు.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి భయం ఎందుకంటే చంద్రబాబు నాయుడికి పేరు వచ్చేస్తుందిగా.
ఓకే.
ఇప్పుడు అక్కడ క్యాబినెట్ ఆమోదం అయిపోయి ఓకే ఇంక అమరావతి శాశ్వత రాజధాని, ఎవరొచ్చినా దీన్ని మార్చడానికి వీల్లేదు అని వచ్చేసింది అనుకోండి ఒక తాకీదులాగా, ఇంకప్పుడు ఏం చేస్తాడు? అది భయం. అసలు ఆయనకి రివర్ బెడ్ అంటే తెలియదు, రివర్ బెల్ట్ అంటే తెలియదు, అంటే అవగాహన లేదు, చరిత్ర తెలీదు, పర్యావరణం గురించి తెలీదు, జోగ్రఫీ తెలీదు, అసలు రాజధాని ఎక్కడ కడతారు, ఎలాంటి ప్రదేశంలో కట్టాలి అని తెలియదు.
ఎక్కడైనా నాగరికత ఎక్కడ పరిఢవిల్లుతుందండి? నీరుండే చోటే కదా.
అవును,
నీరు లేకపోతే మనిషి ఉన్నాడా?
లేడు.
అది ఆ కామన్ సెన్స్ లేకుండా మాట్లాడితే, అది కూడా నేషనల్ మీడియాతోటి. ముఖ్యమంత్రిగా పనిచేస్తావా నువ్వు? అసలు ఏమనాలి మీరు చెప్పండి. సజ్జలు ఏమన్నాడు? ప్రెస్ మీట్ ఎత్తుకుంటూనే 2019లోనే, అయితే 2019కి ముందే ఆయన ఒప్పుకున్నారు కాబట్టి అమరావతి రాజధానిగా ఆయన ఇల్లు కట్టుకున్నాడు, ఆఫీస్ పెట్టుకున్నాడు అక్కడ.
అవును.
అంటే ఆయన కాదనలేదు. జగన్మోహన్ రెడ్డి అమరావతిని రాజధానిగా ఒప్పుకున్నాడు అని నీ ఒకప్పటి షాడో ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆయన ప్రధాన కార్యదర్శి ఆయన చెప్తున్నాడు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొహం తగలేశాడా సజ్జలా లేదా? వాళ్ళు ycp వాళ్ళు ఏం మాట్లాడతారు? అసలు నీకు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడో యలహంకలో పడుకున్నావు, హ్యాపీగా ఉండక అయినా నిద్దట్లో పీడకలు వచ్చాయా, లేచి వచ్చావు? చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా ఒక మంచి అవార్డు వచ్చిందని అన్న కల వచ్చిందా? లేకపోతే మోదీ మెచ్చుకున్నట్టుగా ఒక కల వచ్చి దిగ్గులు లేచి వచ్చేసావా?
అంటే భువనేశ్వరి గారికి వచ్చింది కదా మేడం.
భువనేశ్వర్ గారికి వస్తే పట్టించుకోడు చంద్రబాబు నాయుడు. ఆ 4 అక్షరాలే ఆయనకి.
ఓ ఓకే.
ఆయనకి రాత్రి పగలు ఒక రామనామ స్మరణలాగా చంద్రబాబు నామ స్మరణ ఎవరికి? ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కేసీఆర్. లేకపోతే వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేదు, రాజకీయ మనుగడే లేదు వాళ్ళకి. ఏం మాట్లాడతారు? ఇంకా కనీసం కేసీఆర్ అట్లీస్ట్ ఒక విషయంలో మెచ్చుకోవాల్సి మనం ప్రతిసారి చెప్తాము, ఉన్నదాన్ని పాడు చేయలే.
అవును.
కానీ అక్కడ మనం ప్రజావేదిక కూల్చడంతో మన పరిపాలన మొదలైంది కదా.
మరి
అందుకని ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎంత అసంబద్ధంగా ఉన్నాయంటే, అంటే తెలివి తక్కువతనానికి నిదర్శనంగా ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి అవగాహన రాహిత్యానికి మాటలన్నీ కూడా ఒక నిదర్శనం.
అంటే మేడం మరొక టాక్ బయట నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్తుంటే సజ్జల గారు మీడియా ముందుకు వచ్చి మరొకటి చెప్తారు. అంటే ఇది చూస్తుంటే చీలిక ఏర్పడిందా, అంటే టీం ఏర్పడిపోయింది, ఇటు సజ్జల గారి టీం అని లేదంటే జగన్ గారి టీం అని చెప్పేసి ఏర్పడిపోయిన సిచ్యువేషన్ ఈరోజు ycp లో ఉందని ఒక టాక్ నడుస్తుంది. నమ్మచ్చా?
నమ్మచ్చు. ఎందుకంటే మీకు గుర్తుందా, ఒకసారి సజ్జలే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఇవాళ కాకపోతే రేపు జైలుకి వెళ్తాడు అని ఒకసారి అన్నాడు కదా.
అవును.
అంటే ఆయన ఒక మార్గం సుగమం చేసుకోవడానికి చూసుకుంటున్నాడు. అందుకని ఎలాగ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ఒకప్పుడు జైలుకి వెళ్తాడు, ఇప్పుడు నేను ప్రజల్ని మంచి చేసుకోవాలనుకుని ఉండొచ్చు. లేకపోతే ఒక ఎమ్మెల్యే, ఒక పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి చెప్పిన మాటల్ని మర్నాడే సజ్జల లాంటి వాళ్ళు వచ్చి ఖండిస్తారా? అది కుదరదు కదా.
అంటే ఎవరి యవనాలు రాజకీయాలు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు పడుతున్నారు. రేపు పొద్దున్న తేడా వచ్చిందనుకోండి, అప్పుడు ఏమంటాడు? జగన్మోహన్ రెడ్డి అన్నారు కానీ నేను ఖండించాను కదా, నేను అప్పుడే చెప్పాను మాకు అమరావతి రాజధానిగా ఎటువంటి అభ్యంతరం లేదని నేను ముందే చెప్పానంటాడు, అన్న అంటాడు.
అన్నా అంటారు.
అందుకని ఇవన్నీ అట్లాగన్నీ పెట్టుకుంటారనమాట. ఏదో బ్యాంక్ పెట్టుకున్నట్టుగా బ్యాంకింగ్ అన్నమాట, ఇదంతా మాటలు బ్యాంకింగ్,
సో ఈ విధంగా అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి అమరావతి గురించి ఏదో ఒకటి అంటున్నారు?
స్టేట్మెంట్స్ బ్యాంకింగ్.
మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నది బొడ్డునుంది,
అదే చెప్తున్నాను కదా నేను ఇందాక, అదే మీకు చెప్పాను.
అదే
నాగరికత ఎక్కడ మీకు విలసిల్లుతుంది?
నది, అవును,
నీళ్లున్న చోట. మీకు చెప్తున్నాడు కదా గతంలో ఏంటి రాజ్యాలు ఎక్కడ నిర్మించారు, రాజ్యాలు ఎక్కడ నిర్మిస్తారు, ఎడార్లో నిర్మిస్తారు.
లేదా అన్ని నది ఒడ్డున,
పిచ్చాడు కాకపోతే. నేను అనేది ఏంటి, ఎక్కడ ఫస్ట్ నీరు, నదీ పరివాహక ప్రాంతాలు చూసుకుంటారు. మరీ పరివాహక ప్రాంతం అంటే పక్కనే ఒడ్డునే కట్టేస్తారని కాదు, అక్కడ నీరు ఎంత దూరం వస్తుంది, అవన్నీ నీటి సమృద్ధి ఉందా లేదా, తర్వాత పచ్చదనం ఉందా లేదా.
అదే
ఇక్కడ ఇవన్నీ 30% పచ్చదనం చూసుకున్నారు అమరావతికి కూడా కదా.
అవును,
తర్వాత వాటర్ చూసుకున్నారు, తర్వాత కన్స్ట్రక్షన్కి నేల సరిగా ఉంటుందా లేదా, సాయిల్ టెస్టింగ్ చేస్తారు ఎప్పుడు కూడా. ఎక్కడ కూడా సాయిల్ టెస్టింగ్ చేయకుండా ఇప్పుడు మనం వెళ్ళి ఎక్కడో ఇల్లు కట్టేస్తామా?
లేదు,
ఎందుకంటే దిగిపోతుంది కదా. ఇప్పుడు సముద్ర మట్టానికి దూరంగా కట్టుకోమని ఎందుకు చెప్తారు? రెండు రకాలు. ఒకటి ఇసుక అదంతా కూడా జారిపోతుంది, దిగిపోతుంది.
అవును
రెండోది అలలు వచ్చి కొట్టేస్తాయి. కానీ నది అలా కాదు, నది పారుతుంది, నిరంతర ప్రవాహం ఉండేది నది.
అవును, ఓకే.
ఎప్పుడు కూడా నదులు, అందుకే నదీనాం సాగరో గచ్చతి అన్నారు కదా. నదులు ఎప్పుడు కూడా సాగరం వైపు పయనిస్తాయి, నిలకడగా ఉండవు నదులు. నదులు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయి. అందుకని నదులు ఉప్పొంగితే ఊళ్ళు మునిగిపోవడం అనేది చాలా తక్కువ. అందుకే మనం బ్రిడ్జిలు కడతాం, ఆనకట్టలు కడతాం. తెలివి తక్కువగా ఏది చేయరు కదా. ఇప్పుడు గోదావరి మీద సార్ ఆర్థర్ కాటన్ ఎందుకు కట్టారు? అది అయ్యాకే కదా మీకు కోనసీమ అంతా కూడా సస్యశ్యామలమైంది.
అవును.
ఇవాళ ఎందుకు మీకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇవన్నీ? నీరు కావాలి కదా. సో ఎక్కడి నుంచి నీరు తీసుకెళ్తే ఎక్కడికి వస్తుందని. మరి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి సంబంధించి నువ్వేమో రేవంత్ రెడ్డి చెప్పిన దాన్ని నువ్వేం మాట్లాడుతున్నావు? అదే అవగాహన లేకపోవటం అంటే అది. అంటే ఇప్పుడు ఏదో బ్యాంకులు కొల్లగొట్టినట్టుగా డొల్ల కంపెనీలు పెట్టేసి డబ్బులు సంపాదించేసి అక్రమంగా డబ్బులు పనిచేసి, లేకపోతే తండ్రి పేరు చెప్పుకునో చెల్లి పేరు చెప్పుకునో చంద్రబాబు నాయుడు పేరు చెప్పుకునో ఒక ముఖ్యమంత్రి అయిపోతే ఇలాగే ఉంటుంది. సంక్షేమాలు అంటాడు, రెండు బట్టలు అన్నాడు, రెండు బట్టలు నొక్కమన్నాడు. ప్రజలు కూడా రెండు బట్టలు ఎవరికి నొక్కాలో వాళ్ళకే నొక్కారు, నువ్వు అక్కర్లేదులే అంటే నేను అనేది ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు.
వాళ్ళకి నొక్కేస్తారు, గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒక ఏమనాలి, లేమెన్ లాగా ఇవ్వకూడదు. మాట్లాడకపోయినా పర్వాలా, మనం మాట్లాడే మాట అది చరిత్రలో ఉండిపోకూడదు.
అదే.
మీకు అర్థమైందా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్కి వెంటనే సజ్జల కౌంటర్ ఇచ్చాడు. ఇక్కడ సజ్జల తన సేఫ్టీ కూడా చూసుకున్నాడేమో అని నా అభిప్రాయం.
Okay, right. Thank you so much.
Thank you.